బెదిరించడమా? ఏమనుకుంటున్నావు సురభి అంటే? సురభి అంటే ఒక అందమైన చందమామ అనుకుంటున్నాం సురభి అక్క. నిజమేనా? నువ్వు అందంగా ఉంటావా సురభి అక్క? చెప్పు, ఎలా ఉంటావు? నిజంగా వినోద్ బ్రో నాకు తెలియదు. సరేలే బా, వదిలే బా, లైవ్లో వద్దు. నేను మామూలుగా కావాలంటే నీకు పర్సనల్గా ఫోన్ చేస్తాలే బా, లైవ్లో వద్దు ప్లీజ్ సురభి. లాస్య ఏం చేస్తున్నావు అంటున్నాడు వెంకీ. బాయ్. ఉండరు ఉండరి, కాసేపు ఉండరి, మినిమం ఒక అర్ధగంట సేపు అన్నా ఉండొద్దా లైవ్? అర్ధగంట కూడా కాలే నా లైవ్ పెట్టి, కాసేపు ఉండరి. పడుకున్నా వెంకీ. లాస్య ఏం ఏం బాగాలేదా? ఓకే ఓకే అనుష గారు. ఇంకా అందం అమ్మాయి అయితే నీలాగుందా? సురభి అక్క ఎట్టుంటావు నువ్వు? అందంగా ఉంటావా చెప్పు సురభి అక్క. బాటసారి నిన్ను బ్లాక్ చేసి పడేసిన కదా, కానీ నువ్వు ఆ రోజు ఒక అమ్మాయిని అలా అనడం తప్పు, అందుకే నేను తీసేసిన నిన్ను. సరే అనుష, హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? బాగుంది. ఓకే ఎస్తేర్, నేను గేమ్ ఆడుకుంటా, నీ వీడియోస్ చూస్తూ ఉంటాలే. లైవ్కి రాలేదు అని మళ్ళీ ఫీల్ అయ్యేవు. లేదు రోలెక్స్, నేను ఫీల్ అవుతాను. నువ్వు గేమ్ ఎక్కువ ఆడొద్దు, ఆ గేమ్ ఆడడం వల్ల కొంచెము మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఇంకొక విషయము, అలాంటి గేమ్లు ఆడితే కొంచెము మైండ్ పరంగా కొంచెం హెల్త్ కూడా మంచిది కాదు, గేమ్ ఆడొద్దు. హాయ్ మా ఎస్తేర్, బాగున్నావా? మా బాగున్నా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? ఏమైంది ప్రవళికకి? ఏమైంది ప్రవళిక కాదు, నువ్వు లైవ్లోకి వచ్చి నాతో మాట్లాడాలి కానీ నువ్వు ప్రవళికని ఒక మాట అన్నావు నువ్వు ఆ రోజు, నాకు అది నచ్చలేదు, అందుకే నిన్ను బ్లాక్ చేసేసిన. నువ్వు నేను నీతో మాట్లాడుతాను, నువ్వు నాతో మాట్లాడాలా? ఏదైనా సరే సూటిగా మాట్లాడాలా. నా ఛానల్లోకి వచ్చి నాతో మాట్లాడుకుంటూ వేరే అమ్మాయిని నువ్వు తప్పుగా తప్పుగా తిట్టడం వల్ల నాకు నచ్చలేదు బాటసారి, అందుకే నిన్ను తీసేసిన. Just miss Surabhi, just hi Esther, good evening. Hi hi Santosh, బాగున్నావా? ఎప్పుడు గేమేనా Rolex? Hi Esther sister, hi hi. S V V blogs గారు హాయ్ అండి, welcome అండి. మనసు బాగోలేదు ఎస్తేర్. అవునా, ఏమైంది? తనకు అనాలని అనలేదు అని చెప్పినాను నీకు, మళ్ళీ అదే అంటావు. Good evening Esther. Esther నా మెసేజ్ పాయా. సర్లే, నా చదవాలనుకున్న వాళ్ళు చదివింటారులే. Hi S blogs, good evening Surabhi అంటుంది ఎస్ఎస్వి బ్లాగ్స్. అక్క మీ పేరేంటి అక్క? Thank you Santosh, పదహైదు లైక్ ఇచ్చినందుకు thank you.
పైకి పోయి చదువు. నాకు ఓపిక లేదు సురభి అక్క, ప్లీజ్. ఎస్తేరు ఉంటా బాయ్. ఉండు బా రొంజపు. మున్ని అక్క రాలే, ఒక ఒకసారి చూసిపోతుందేమో అనుకుంటే. హాయ్ వినోద్ బ్రో. నీకే పెట్టిన, నాకే పెట్టినావా? ఉండు సూచ అయితే. నాకే పెడితే సూచా. ఎస్తే నా మెసేజ్ పాయా? నాకు పెట్టిన మెసేజ్లు అయితే నేను ఎందాక నేను పోయి సూచలే. ఎస్తేర్ చెల్లి, నిన్ను నా చెల్లిగా దాటకి తీసుకుంటా, దాటకి తీసుకు తీసుకుంటా సరేనా? దాట అది అర్థం కాలే. ఇంకొకటి ఏమైనా ఉందా? సరే అనుష. సురభి అక్క అది అర్థం కాలే. కసక్కని ఉంటారా అనే కాదు, నువ్వు అట్ట అనకూడదు బాటసారి. నా లైవ్లోకి అమ్మాయిలు వస్తుంటారు, పెళ్ళైన అమ్మాయిలు, పెళ్ళి కాని అమ్మాయిలు వస్తుంటారు. నువ్వు ఎంతైనా ఏదోలే మంచోడ్లే అని నేను రప్పించుకుంటే నువ్వు నా లైవ్లోకి వచ్చే వాళ్ళని గెలుకుతే అది మంచి పద్ధతి కాదు బాటసారి, సరేనా? అట అనడం తప్పు కదా అమ్మాయిలని చెప్పు. ఎలా ఉన్నావు? హాయ్ రాజు బంగారా, బాగున్నావా? My name Padma. ఓ Padma, గుర్తు పెట్టుకుంటా అక్క. దాటకి ఎస్తేర్ అంటే ఏంటి? దాటకి ఎస్తేర్, దాటకి ఎస్తేర్ కాదు సురభి అక్క.